జగన్మోహన్ రెడ్డి హయాంలో అన్నీ అదానీకేనా? ఆంధ్రప్రదేశ్ని అదానీ ప్రదేశ్ చేసేస్తున్నారు, పోర్టులు అదానీకి, విద్యుత్ స్మార్ట్ మీటర్లు అదానీకి, అన్నీ అదానీకేనా అన్నది చంద్రబాబు నాయుడు కూటమి పక్ష నేతలు చేసినటువంటి విమర్శ. ఇప్పుడు చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చి దాదాపు ఎనిమిది నెలలు గడిచిపోతున్నటువంటి తరుణంలో వీళ్ళు ఏం చేస్తున్నారా అని చూస్తే మళ్ళీ అదే అదానీ పల్లకి మోస్తున్నారు, అదే అదానీ భజన చేస్తున్నారు, అదే అదానీ ప్రయోజనాల కోసం పాటుపడుతున్నారు, ఆ అదానీ లాభాలను పెంచే పనిలో ఉన్నారు. ఆంధ్రప్రదేశ్ సంపదని అదానీ కొల్లగొట్టడానికి జగన్మోహన్ రెడ్డి ఏ రీతిలోనైతే సహకారం అందించారో ఇప్పుడు చంద్రబాబు నాయుడు కూడా అదే మాదిరిగా తోడ్పడుతున్నారు. ఇది ఒక ఉదాహరణ. ఇది ఈనాడు పత్రికలో వచ్చినటువంటి కథనం. apmdc బొగ్గు మళ్ళీ అదానీకే, ఆంధ్రప్రదేశ్ మినరల్ డెవలప్మెంట్ కార్పొరేషన్కి మధ్యప్రదేశ్లో ఉన్నటువంటి కోల్ సంబంధించినటువంటి బొగ్గు గనుల టెండర్ అధిక ధర వచ్చేటువంటి అవకాశం ఉన్నప్పటికీ కూడా వాటన్నిటికీ కాదని అదానికే కట్టబెట్టేందుకు జగన్మోహన్ రెడ్డి రెండు వేల ఇరవై ఒకటిలో నిర్ణయం తీసుకున్నారు. ఆ నిర్ణయం యొక్క ఆ కాంట్రాక్ట్ గడువు ముగిసిపోయిన తర్వాత కూడా దాన్నే కొనసాగించేందుకు చంద్రబాబు సై అన్నారు. చంద్రబాబు కూడా జగన్మోహన్ రెడ్డి విడిచినటువంటి చెప్పుల్లో కాళ్ళు పెట్టి నడుస్తున్నారు, అదానీకి అనుకూలంగా వ్యవహరిస్తున్నారు. అదానీ లాభాల కోసం ఆంధ్రప్రదేశ్ ప్రయోజనాల్ని, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి భారీగా ఆదాయం వచ్చేటువంటి అవకాశాల్ని తుంగలో తొక్కేస్తున్నారు. చాలా క్లియర్గా ఆంధ్రప్రదేశ్ సంబంధించినటువంటి ఏపీఎండిసికి ఉన్నటువంటి బొగ్గు గనులు టెండర్లు పిలిస్తే ఇంకా ఐదు నుంచి పది శాతం వరకు పెరిగేటువంటి అవకాశం ఉంది. టన్ను దగ్గర వంద నుంచి రెండు వందల రూపాయలు అదనంగా వచ్చేటువంటి అవకాశం ఉంది. టన్ను దగ్గర ఎన్ని మెట్రిక్ టన్నులు, ఎన్ని వేల లక్షల టన్నుల బొగ్గు అక్కడి నుంచి తవ్వుకుంటూ ఉంటారు. పైగా అక్కడ కారు చౌకగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి సంబంధించినటువంటి గనుల్లో బొగ్గు తవ్వేసి మళ్ళీ అదే బొగ్గుని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి అధిక ధరకే అమ్ముతుంటారు. ఇదే అదాని ఇదే అదాని అక్కడ బొగ్గుని టన్ను మూడు నాలుగు వందల రూపాయల చొప్పున తవ్వేస్తుంటారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి అదే బొగ్గుని పన్నెండు వందలు పదిహేను వందల రూపాయల చొప్పున అమ్ముకుంటూ ఉంటారు. ఆ బొగ్గు అధిక ధర కొన్నామని రాష్ట్ర ప్రభుత్వం మళ్ళీ ఎఫ్ఈపిసిఏ ట్రూ అప్ ఛార్జీల పేరుతో మళ్ళీ మన మీదే భారం వేస్తుంది. ఒకవైపు ఏమో బొగ్గు గనుల తవ్వకాల్లో ఉన్నటువంటి వస్తున్నటువంటి ఆదాయ అవకాశాల్ని అదానికి అప్పగిచ్చేస్తారు. అది ఒక రకంగా నష్టం. రాష్ట్ర ప్రభుత్వానికి రావాల్సినటువంటి ఆదాయం రాదు. అదే బొగ్గు ఎక్కువ ధర కొని, అదే బొగ్గుని తక్కువ ధరకి అదానికి ఇచ్చేసి అదాని దగ్గర ఎక్కువ ధరకు కొని ఆ బొగ్గుని మళ్ళీ ఎక్కువ ధర కొన్నాం కాబట్టి మీరందరూ ట్రూ ఆఫ్లు ఎఫ్ఈపిసిఎల్ భరించాల్సిందే అని మన మీద భారం వేస్తూ ఉంటారు. ఏమనాలి దీన్ని? ఎంతగా అదానీ కోట్ల రూపాయల లాభాల కోసం జనం కష్టాన్ని కొల్లగొట్టి జనం జేబులు కొట్టేసేటువంటి ఈ విధానాలు, ఈ వైఖరి అప్పుడు అంతే, ఇప్పుడు అంతే, ఆ ప్రభుత్వం అంతే, ఈ ప్రభుత్వం అంతే, జగన్మోహన్ రెడ్డి అంతే, చంద్రబాబు నాయుడు అంతే. ఏ రీతిలో జనాల్ని వంచిస్తున్నారో చూడండి. ఎంతగా జనాల్ని దగా చేసేదానికోసం బాహాటంగా ప్రయత్నాలు సాగిస్తున్నారో చూడండి. ఇంత దారుణంగా, ఇంత యథేచ్ఛగా దోపిడీ చేస్తున్నటువంటి తీరు ఇంతకుముందు ఎప్పుడు మనం కళ్ళారా చూసున్నాం. ఇప్పుడు మొట్టమొదటిసారిగా సాగుతుంది. రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి బొగ్గు గనులు. ఒకవైపు ఏమో స్టీల్ ప్లాంట్లో ప్లాంట్ ప్రొడక్షన్కి అవసరమైనటువంటి సొంత గనులు కేటాయించండి అంటే గనులు లేవంటారు. కానీ రాష్ట్ర ప్రభుత్వానికి ఉన్నటువంటి గనుల్ని అదానికి అప్పగిస్తారు. తక్కువకి కారు చౌకగా అదానికి కట్టబెట్టేస్తారు. మళ్ళీ అదే బొగ్గుని అదానీ దగ్గర నుంచి ఎక్కువ రేటుకు కొంటారు. ప్రభుత్వానికి రావాల్సిన ఆదాయం పాయే, ప్రజల మీదేమో అదనపు భారమాయే. రెండు రకాలుగా నష్టం. ఇదంతా మళ్ళీ లాభం ఎవరికి? అదానీకి. ఎందుకని అదానీకే ఇస్తున్నారు? అదానీకి ఇస్తే మోదీని సంతృప్తిపరచవచ్చు, తద్వారా అదానీ నుంచి కొంత మూటలు సంపాదించవచ్చు, ఆ మూటల ద్వారా ఎన్నికల్లో జనాన్ని మభ్యపెట్టి మళ్ళీ గెలవచ్చు. ఇదే వీళ్ళందరి సూత్రం. పార్టీలన్నింటి యథేచ్ఛగా అనుసరించేటువంటి వ్యవహారం. కానీ జనాలకు మాత్రం విస్తృ విపరీతమైనటువంటి భారం పడేటువంటి వ్యవహారం.